విజయవాడలో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఒక పక్క కనకదుర్గ అమ్మవారు దసరా నవరాత్రులు 11 రోజులుగా విశేషంగా భక్తులు అనేక ప్రాంతాల దూర ప్రాంతాల నుంచి వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే దుర్గా ఉత్సవ కమిటీ కానీ, అధికారులు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా జాగ్రత్తగా శ్రద్ధగా తగిన జాగ్రత్తలు తీసుకున్నారు. ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనానికి భారీ లైన్లు, మంచినీళ్ళు సదుపాయం కల్పించినారు. అలాగే స్వచ్ఛంద సంస్థలు, రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం భారీ ఎత్తున అనేక సాంస్కృతిక కార్యక్రమాలు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో, ఘంటసాల సంగీత అకాడమీలో, పున్నమి ఘాటులో సినిమా సంబంధించిన అనేక రకాల ప్రోగ్రామ్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, గొల్లపూడి ఎక్స్పో ఎగ్జిబిషన్ గ్రౌండ్లో సినిమా ఈవెంట్స్ జరిగినాయి. దసరా రోజు చివరి రోజున అతిపెద్ద కార్నివాల్ బందర్ రోడ్లో కళాకారులు విచిత్రమైన వేషాలు, ట్రక్కులతో అన్ని రకాల విభాగాలకు సంబంధించిన కళాకారులు భారీగా కార్నివాల్ నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మరియు రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగం, ఎమ్మెల్యే, ఎంపీలు, కలెక్టర్లు, జిల్లా అధికారులు, పోలీసు యంత్రాంగం అందరూ ఈ కార్నివాల్ని భారీగా సక్సెస్ చేశారు. విజయవాడ రాత్రిపూట చూడాలి మీరు, విద్యుత్ దీపాలతో వెలిగిపోయింది. అలాగే ఇప్పుడు విజయవాడ సిటీ చూస్తున్నారు చూడండి. విమానంలో హెలికాప్టర్లో విజయవాడ స్టేడియం దగ్గర 5 నిమిషాలకు 5,000 దసరా శరన్నవరాత్రుల సందర్భంగా ఈ 11 రోజులు హెలికాప్టర్ రైడ్ జరుగుతుంది. 5,000 5 నిమిషాల్లో సిటీ మొత్తం అందమైన నది, స్టేడియము, కృష్ణాది చూడండి ఒకసారి. బాగా పైనుంచి వరదల కారణంగా ఉధృతంగా ప్రవహిస్తుంది. అలాగే భవానీ ఐలాండ్, కృష్ణాది మధ్యలో ఉన్న చిన్న తీర్థము, అలాగే పెద్ద పెద్ద బిల్డింగ్లు భారీ ఎత్తున అనేక కమర్షియల్ కాంప్లెక్స్లు, మాల్స్, హోల్సేల్ ప్రాంతం అయిన విజయవాడకి చూడండి బిల్డింగ్స్ ఎలా ఉన్నాయి. అన్ని రకాల కార్యక్రమాలతో విజయవాడ ఈ 11 రోజులు భారీ ఎత్తున జరిగినాయి. చుట్టుపక్కల ప్రాంతాల చుట్టాలు, బంధువులు విజయవాడ రహదారులన్నీ కిక్కిరిసిపోయినాయి.
అందులో రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము GST సందర్భంగా అన్ని రకాల వస్తువుల మీద రేట్లు తగ్గాయి. GST తగ్గించింది కాబట్టి, ట్యాక్స్ తగ్గినాయి కాబట్టి మీకు అన్ని రకాల ఎలక్ట్రానిక్ షాపింగ్ మాల్స్ కానీ, బట్టల కొట్లు కానీ, కిరాణా షాప్స్ కానీ, కార్లు, బైకులు అన్నీ విపరీతంగా రేట్లు తగ్గాయి కాబట్టి షోరూమ్ దగ్గర విపరీతంగా రద్దీగా ఉంది. కొనుగోలుదారులు విపరీతంగా కొనుక్కున్నారు. చాలా ప్రశాంతంగా అనేక రకమైన కార్యక్రమాలు విజయవంతం చేసిన విజయవాడ నగర ప్రజలకి మరియు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పోలీస్ యంత్రాంగానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మా విజయవాడ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంత మెగా ఈవెంట్స్ కార్యక్రమం ఫస్ట్ టైం విజయవాడలో భారీగా చేశారు. చాలా విజయవాడ ప్రజల తరఫున చాలా సంతోషకరమైన వార్త ఇది. మా విజయవాడ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి, అధికార యంత్రాంగానికి, ఈ కార్యక్రమం విశేషంగా కృషి చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, పేరు పేరున కృతజ్ఞతలు.
ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తున్నదే అద్భుతమైన కర్రసాము. యుద్ధ రూపాల్లో ఒకటిగా చెప్పుకునే కర్రసాముని ఒకప్పుడు మనమంతా కూడా సెల్ఫ్ ప్రొటెక్షన్కి కర్రసాము కానివ్వండి, కత్తిసాము కానివ్వండి, యోధులలో ధైర్యాన్ని నింపే ఒక అద్భుతమైన కళారూపమైన తప్పెటగుళ్ళని యుద్ధం సమయంలో మనకి ఉద్వేగాన్ని, ఆవేశాన్ని తెచ్చి ఉత్సాహంగా ప్రోత్సహించే ఈ కళని మన కళ్ళ ముందు ఈ రోజు చూస్తున్నాం. వారందరూ కూడా వారి గుండెకి పెట్టి ఉన్న ఆ డోలుని అద్భుతమైన వాయి.